rythu bandhu డబ్బులు వచ్చేసాయి. ఐదు ఎకరాలు దాటిన వారికి కూడా rythu bandhu రైతుల ఖాతాలో నేరుగా జమ. రాష్ట్రంలో rythu bandhu పథకం కింద యాసంగి సీజన్కు గాను ఐదు ఎకరాలకు పైగా ఉన్న రైతులకు సైతం ప్రభుత్వం నిధుల విడుదల ప్రక్రియ ప్రారంభించింది. ఈ నిధులు ఆర్థిక శాఖ ద్వారా బ్యాంకులకు నేరుగా సోమవారం నుంచి ఎకరాకు ఐదు వేల చొప్పున అయితే రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లయితే తెలిపారు. రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమల్లో ఉన్నదని దీనిపై అధికారిక ప్రకటన విడుదల కాలేదు. రాష్ట్రంలో మార్చి ఇరవై ఎనిమిది నాటికి ప్రభుత్వం అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల చిల్లర మంది రైతుల ఖాతాలో ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లను rythu bandhu నిధులను అయితే జమ చేయగా తాజాగా మిగిలిన వారికి నిధులు విడుదల చేస్తుంది. ఇంతవరకు మొత్తంగా ఒక కోటి పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలకు సాయం అందింది. రాష్ట్రంలో ఐదు ఎకరాలకు పైగా ఉన్నవారు దాదాపు ఐదున్నర లక్షల మంది. ఇందులో ఐదు నుంచి పది ఎకరాల వరకు ఉన్నవారు నాలుగున్నర లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. అయితే ఇప్పుడు వీరందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఐదు ఎకరాల లోపు ఉన్న వారందరికీ కూడా వేశారు. ఇప్పుడు మిగిలిన వారందరికీ కూడా అయితే విడుదల చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే రైతు బ- rythu bandhu డబ్బులు అయితే నేరుగా ఖాతాలకు అయితే జమ అవుతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.